కథ బేరం. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. మా గార్డెనర్ నాకు కూరగాయలు అవి ఇవి తెచ్చిపెడతాడు. అంతేకాదు బజార్లో సామాన్లు తెస్తాడు. కానీ అన్నీ విపరీతంగా బేరం ఆడతాడు. ఇతని తంతు చూసి అమ్మేవాళ్ళు ముందే ధరలు పెంచేసి ఇతని తృప్తి కోసం తగ్గిస్తూ ఉంటారు. దానికి వాడు మురిసిపోతూ ఉంటాడు. నేను ఏదీ బేరం ఆడనని తెలిసి, అదేమిటి అమ్మగారు ఏదీ బేరం ఆడరు, పాత పేపర్ల వాడికి, జరీ చీరల వాడికి సగం సగం ధరలకే ఇచ్చేస్తారు. ప్రతి అడుక్కునేవాడికి ఎంత పనిలో ఉన్నా డబ్బులు వేయడం మానరు. జరీ చీరల అబ్బాయి చీరల కోసం బ్రతిమాలుతున్నాడని అతనికి ఓ యాభై రూపాయలు ఇచ్చి పంపుతూ ఉంటారు అన్నాడు. పోనీలేరా, వాళ్ళు ఎండనక వాననక రోడ్డు పట్టుకుని ఇంటింటికి తిరుగుతారు. తిన్నదరక్క ఇంట్లో కూర్చునే వాళ్ళకంటే వాళ్ళు ఎంతో బెటర్ అన్నాను. వరాలు ఓ రోజు ఊరెళ్తానని, ఒక రోజులో వచ్చేస్తానని చెప్పాడు. సరేనన్నాను. ఊరికి బయలుదేరిన వాడు ఊరికి వెళ్లకుండానే తిరిగి వచ్చేశాడు. ఏం వరాలు ఊరెళ్ళలేదా అంటే, రైలు టికెట్ అమ్మే ఆయన ఎంత బేరమాడినా తగ్గించలేదమ్మగారు అన్నాడు.